పర్సనల్ ఏం లేదు, అంతా అఫీషియలే. ఎందుకు పర్సనల్ లేదా? గట్టిగా గట్టిగా.
ఇదిగో అమ్మ పైన ఎనమలో పెట్టుకోండి. వచ్చారా?
లేపాలి లేపాలి ప్లకార్డులు. ఏది మైక్ ఏది?
బైక్ రాలేదు.
అమ్మా సార్ ఎత్తుకోండి, స్లోగన్స్ ఎత్తండి.
కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత, కల్పించాలి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత, కల్పించాలి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత, కల్పించాలి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత. పోరాడుతాం పోరాడుతాం ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు, పోరాడుతాం పోరాడుతాం ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు, పెండింగ్లో ఉన్న బకాయిలు ఇచ్చేంత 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 వరకు, ఎన్నికల వాగ్దానం అమలు చేసేంత వరకు, ఎన్నికల వాగ్దానం అమలు చేసేంత వరకు.
నా పేరు Paruchuri Rajendra Babu, Andhra Pradesh state volunteers association working ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి 2,60,000 మంది వాలంటీర్లకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 50 గంటల నిరసన దీక్ష విజయవాడలో నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్న ఉదయం ప్రారంభమైనటువంటి దీక్ష ఈరోజు రెండో రోజుకి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము వాలంటీర్ల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తాము, 5,000తో బ్రతికేటటువంటి పరిస్థితులు లేవు, వాలంటీర్లకు గౌరవం ఇస్తూ 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పత్తికొండలో జరిగినటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా వాలంటీర్లకు న్యాయం చేయడం కోసం నేను ఆలోచిస్తున్నాను, వాలంటీర్లకు సరైనటువంటి పద్ధతిలో న్యాయం చేస్తానని కూడా మరొకసారి చెప్పారు. కానీ మొన్న జరిగినటువంటి శాసనమండలి సమావేశాల్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పేసి ప్రకటించడం సరైనటువంటి పద్ధతి కాదు. గత ప్రభుత్వం వాలంటీర్లను రెన్యువల్ చేయలేదని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వ పెద్దలు మరి 8 నెలల పాటు వీళ్ళకి ఏ విధంగా జీతాలు వేశారనేటువంటిది చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం జీవో ఇవ్వకుండా తప్పు చేస్తే ఈరోజు మెజారిటీ ఉంది మీకు శాసనసభలో, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు జీవో చేస్తే మేము అందరం స్వాగతిస్తాము. మీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఆయన ఇచ్చినటువంటి మాటకు విలువ లేకుండా పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తక్షణమే జీవోని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని, 10,000 గౌరవ వేతనంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్గా మేము కోరుతా ఉన్నాం. వీరికి ఏఐవైఎఫ్, అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా, భారత కమ్యూనిస్టు పార్టీగా కూడా పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. నిన్న రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈశ్వరయ్య గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనిపూడి శంకర్ గారు కూడా దీక్ష శిబిరాన్ని సందర్శించారు.